ఎవరిని కేకేస్తున్నా? ఆంటీ వాళ్ళని కేకేస్తున్నా.
ఈ 1 12 అయింది టైం. ఇంకా వీళ్ళిద్దరికి రెండు జడలు వేయాలి, ఇద్దరికి జడలు వేయాలని మా అమ్మాయి ఆర్డర్ వేసింది. అందుకని ఇంకా జడలు వేయాలి వీళ్ళిద్దరికి. ఏం చేద్దాం, ఆదివారం కదా,
సాయి సాయి సాయి
గేసేసాను ఇంక ఇద్దరికి. పూలు పెట్టాను, మా అమ్మ పూలు తెచ్చింది, మా దేవుడు పెట్టుకోమని గులాబీ పూలను.
సాయి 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 మౌ
అవి పేరు రావట్లే, గుర్తు రావట్లే. ఆ పూలు పెట్టాను ఇంక ఇద్దరికి. మళ్ళీ క్యూట్గా ఉన్నారు కదా పిల్లకలతో మా అమ్మాయి వాళ్ళు.
ఇట్రా.
మా అమ్మాయిని బతులాడుకుంటున్నాను, ఫోటో అమ్మ ఒక వీడియో అమ్మ అంటే పోజులు ఎత్తుంది మా అమ్మాయి. బాగుంది కదా.
మమ్మల్ని ఫోటో పోజిస్తుంది.
రెండు పిలకలు వేసాను మా అమ్మాయికి. ఆదివారం ఆదివారం తలస్నానం చేపిస్తాం వాళ్ళిద్దరికి. ఇంకిద్దరు ఆడుకుంటున్నారు. పెట్టిన 5 నిమిషాలకే పూలు కూడా పీకి పాకన పెట్టారు. సైకో బుల్లి బుల్లి సైకిల్.
ఐదు విజిల్స్ వచ్చినాయా? ఆపేయి. నాలుగు ఐదు ఇంకోటి వస్తే రాని. సాయి is a Sunday special.
Bye friends, share చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి.
అదే.
బాయ్.